దేవుడు ఆదాము కొరకు హవ్వని ఏర్పరుస్తున్నప్పుడు, ఆయమని నిర్మిస్తున్నప్పుడు ఆదాము నిద్రిస్తున్నాడండి. అలా దేవునిలో మీరు నిద్రించండి. దేవుడు మీకు వాగ్దానం ఇచ్చి ఉన్నాడు, సరైన వ్యక్తిని మీ జీవితంలోనికి తీసుకొని వస్తాను అని. ఎదురు చూడండి, ఆయన సన్నిధిలో మౌనంగా ఉండండి, ఎదురు చూడండి. ఈ సమయాన్ని మీరు దేవునితో గడిపేందుకు ఆశపడండి. దేవుడు మిమ్మల్ని సరిచేస్తున్నాడు. నిజమే కదా? ఒకటి జ్ఞాపకపరచుకోండి, తొందరపడి దేవుని చిత్తంలో లేని వారిని, లేదా దేవుడు మీ కొరకు ఎవరినైతే సిద్ధపరిచారో వారిని కాకుండా వేరొకరిని మీ జీవితంలోనికి మీరు తీసుకొని వచ్చినట్లయితే మీ ఎదురుచూపు ఇంకొక రకంగా మారిపోతుంది. అంటే, దేవా, నేను నీకు నీ ప్రణాళికలో లేని వేరొక వ్యక్తిని తీసుకొచ్చాను, దయచేసి ఇతన్ని లేదా ఈమెని సరిచేయ్యా అనే.